ఓం శ్రీ గురుభ్యో నమః. ధర్మ సంధ్య మన మంత్రబలంలో భాగంగా ఏంటంటే, చాలామందికి అండి పాపం కష్టపడుతుంటారు, చదువుతుంటారు, ఆ పరీక్షలకు వెళ్ళేటప్పటికీ అదేమో గుర్తురాదు. రాసిందంతా కూడా అయితే చివరికి ఏదో దానికి ఏదో మంచి పోటీ పరీక్షలకు వెళ్ళాలనుకుంటారు, అక్కడేమో వాళ్ళు అనుకున్న మార్కులు వాళ్ళకి రావు, అది సాధించలేకపోతుంటారు. ఈ విధంగా ఏంటంటే చదువులో రాణించాలి అంటే అయ్యా మరి ఏదైనా మేము ఏ దేవతను ప్రార్థించాలి, ఏ మంత్రం ప్రార్థించాలి అనేది కొంతమందికి, చాలామందికి ఈ రోజుల్లో ఆధునికుల్లో కలిగే అనుమానం. కాబట్టి దాన్ని నివృత్తి చేయటం కోసం నేను చెప్పేది ఏంటంటే, చదువు బాగా రావాలన్నట్లయితే హయగ్రీవ ఉపాసన చేస్తే మీకు అభివృద్ధి, మీకు అన్నీ కూడా చదువు ఆ సమయానికి గుర్తొచ్చి మీరు మంచి ర్యాంకులు సాధించగలుగుతారు. హయగ్రీవుడు అండి. చాలామంది మనం ఏమనుకుంటామంటే గణపతి, సరస్వతి వీళ్ళిద్దరే చదువులకు దేవతలు. ఇద్దరు దేవతలే, వాళ్ళేం కాదంట. అలా వీళ్ళకంటే ప్రధానమైన దేవత ఎవరంటే హయగ్రీవుడు. ప్రాచీన కాలంలో ఈ శాస్త్రాలు ఇవి చదివేటప్పుడు మేము ప్రత్యేకంగా ఒక శ్లోకం చదివి మేము ఆ చదువు మొదలెట్టేవాళ్ళం అండి. అంటే పంచకావ్యాలు కానీ శబ్దాలు సంస్కృతం నేర్చుకునేటప్పుడు ఏమిటంటే ఆ శ్లోకం, జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని హయగ్రీవుణ్ణి స్మరించి ఆ సంస్కృత విద్యాభ్యాసం అది ప్రారంభించేవాళ్ళం. అందువలన చదువు బాగా రావాలన్నట్లయితే మీరు హయగ్రీవుడిని మనసులో ధ్యానించుకొని, ఆయన హయగ్రీవుడు అంటే ఎవరు? గుర్రపు తలకాయ గల దేవుడు. గణపతి ఏమో ఏనుగు తలకాయ, ఆయన గుర్రం తలకాయ ఉంటుందండి. ఫోటో కూడా కొన్ని చోట్ల దొరుకుతాయి హయగ్రీవుడి యొక్క ఫోటో. అటువంటి హయగ్రీవుడిని మనసులో ధ్యానించుకొని ఇదిగో ఈ మంత్రాన్ని కనుక ప్రతి బుధవారం చదవండి. చదివినట్లయితే మీకు తప్పకుండా మీకు దాంట్లో మరి ఆ విద్యలో ఆ పోటీ పరీక్షల్లో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు అవటానికి అవకాశం వస్తుంది. ఏమిటి ఆ మంత్రం అన్నట్లయితేనండి, ఓం భగవతే ధర్మాయ, రెండు భాగాల కింద ఉంటుందండి. మొదటిది ఓం భగవతే ధర్మాయ, ఏమండి, ఆత్మవిశోధనాయ నమః. అదండి. చూడండి మళ్ళీ ఓం భగవతే, ఆయన ధర్మస్వరూపుడండి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం హయగ్రీవుడు. రాక్షస సంహారం కోసం వచ్చాడు, తర్వాత వేదోద్ధరణ చేశాడు. ఇవన్నీ హయగ్రీవుడికి చాలా కథలు ఉన్నాయి వాటికి. అందువలన ఓం భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః అని ఈ మంత్రాన్ని రోజు 11 సార్లు చదువుకొని అయ్యా ఆ హయగ్రీవాన్ని కనుక ఉపాసన చేసినట్లయితే మీకు గుర్తు లేని వాళ్ళు, చదువు బాగా రాని వాళ్ళు, ర్యాంకులు కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు మంచి మార్కులతో విజయం సాధించడానికి అవకాశం ఉంటుందని మనవి చేస్తూ స్వస్తి.